వేతనాలు అందక ఉద్యోగి మృతి. 5 నెలల క్రితం వీఆర్ఏల మార్పుతో జూనియర్ అసిస్టెంట్గా విధుల్లోకి. 2 నెలల క్రితమే ఆయన సోదరుడి చనిపోవడం కూడా జరిగింది. వేతనాలు రాలేదన్న మనస్తాపంతో ఓ ప్రభుత్వ ఉద్యోగి చనిపోవడం జరిగింది. ఈ ఘటన మనకి కామారెడ్డి జిల్లా బీబీపేట మండలం కేంద్రంలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బిక్కనూరు మండలం బస్వాపూర్ గ్రామానికి చెందిన మార్కంటి శ్రీకాంత్ 5 నెలల కిందట వీఆర్ఏల సర్దుబాటులో భాగంగా బీబీపేట తహసీల్దార్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా చేరారు. వీరికి గుర్తింపు సంఖ్యలు కేటాయించడంలో ఆలస్యం కావడంతో వేతనాలు జమ కావట్లేదు. వివాహితుడైన శ్రీకాంత్ ఉదయాన్నే విధులకు వచ్చారు. కొద్దిసేపు కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడి బంధు ఇక్కడ బయటకు వెళ్ళారు. తర్వాత బీబీపేట చెరువు సమీపంలో చనిపోవడం జరిగింది. మరికొన్ని వస్తువులు స్థానికులు అయితే కనిపించాయి. పోలీసులు జాలాల సహాయంతో చెరువులో వెతకగా ఈయనైతే దొరికారు. 2 నెలల క్రితం శ్రీకాంత్ అన్న గణేష్ అయితే వ్యక్తిగత కారణాలతో చనిపోయారు. ఈ బాధకు తోడు 5 నెలలుగా వేతనాలు రాకపోవడం శ్రీకాంత్ నిత్యం మనోవేదనకు చెందేవారని ఆయన తండ్రి శంకరయ్య అన్నారు. అయితే మొత్తం మేము చూసుకుంటే 2 నెలల వ్యవధిలోనే ఇద్దరు కుమారులు చనిపోవడంతో చాలా బాధాకరమైన విషయం. ఇద్దరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు అనమాట. సో ఈ విధంగా దారుణ సంఘటనలు అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, ప్రతి ఉద్యోగి పెన్షనర్ కూడా లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.